కష్టాలు కష్టాలు అని మనం తెగ బాధపడుతుంటాం. కానీ నిజానికి మనవి కష్టాలంటారా చెప్పండి? ఇంద్రుడంతటి వాడు శాపం తట్టుకోలేక వెళ్ళి తామరతూడులో తలదాచుకున్నాడు. నహుషుడు శాపం వలన తొండగా మారిపోయాడు. సత్యహరిశ్చంద్రుడు అమ్ముడు పోయి కాటికాపరిగా ఉండలేదా? హరిభక్తుడైన పరమ భాగవతోత్తముడు ప్రహ్లాదుడు తన సంపదలన్నింటినీ కూడా కోల్పోయి గాడిదగా మారి ఊక తిన్నాడు. పాండవులు అడవుల పాలయ్యారు. వేరే వాడి దగ్గర ఆవులు కూడా కాయడం జరిగింది. గుర్రాలను మేపించడం కూడా జరిగింది. వంటలు వండారు, సేవ చేశారు. నలుడు తన భార్యను కూడా కోల్పోయి, తన శౌర్యాన్ని కోల్పోయి అడవుల్లో తిరిగాడు. దేవతలు తమ ప్రతిభ కోల్పోయి తలా ఓ దిక్కు పారిపోయి వందలాది సంవత్సరాలు వాళ్ళు తలదాచుకోవడం జరిగింది. రాముడంతటి వాడే భార్యతో అడవుల్లో కాలం గడపవలసి వచ్చింది. శ్రీకృష్ణుడు చిన్ననాటి నుండే తన మీద జరిగేటటువంటి దాడులను ఎదుర్కొంటూనే ఉన్నాడు. అనేక మంది రాక్షసులు, సైంధవుడు, జరాసంధుడు ఇలా ఎందరో శ్రీకృష్ణుడి మీదికి, అతడి రాజ్యం మీదికి మాటి మాటికి దండయాత్రలు, దాడులు చేయడం జరిగింది. చివరికి తన కొడుకుని కూడా తన కళ్ళ ముందే చంపితే చూస్తూ ఉండిపోయాడు. ఆయన భార్యల్ని దొంగలు ఎత్తుకెళ్ళిపోయారు. రుక్మిణికి అర్జునుడు చితిపేర్చితే ఆమె యోగ విద్య ద్వారా ఆ మంటల్లోకి ఆహుతి అయిపోయింది. ఇక సత్యభామ ఒంటరిగా హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేసి అక్కడ ఆమె శరీరాన్ని వదిలిపెట్టేసింది. పెళ్ళైంది మొదలు ఎన్నో కష్టాలు పడినటువంటి కుంతీదేవి ధృతరాష్ట్రుడితో సహా అగ్నికిలలో ఆహుతైపోయింది. ఇంద్రుడి కొడుకు కూడా అతని శాపం వలన కాకిగా మారాడు. అంతటి దేవతలు మహాత్ములే ఎన్నో కష్టాలు పడ్డారు. వీటి ముందు మనకి వచ్చేటటువంటి చిన్ని చిన్ని కష్టాలు కూడా ఒక లెక్కంటారా చెప్పండి? కానే కాదు. కాబట్టి ప్రతిదీ కాలం నిర్ణయిస్తుంది. సర్వేజన సుఖినో భవంతు.